ఆదివాసీ హక్కులను అధికారులు కాలరాస్తున్నారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల MPDO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను అధికారులు తుంగలో తొక్కి వలస వచ్చిన ఇతరులకు వత్తాసు పలుకుతూ ఆదివాసీ హక్కులను కాలరాస్తున్న అధికారులపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 1 ఆఫ్ 70 పేసా చట్టాలను అమలు చేయాలని అధికారులు డిమాండ్ చేశారు. ఇతరులతో కలిసి కుమ్మక్కై ఆదివాసీలకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. సంబంధిత అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, వలస వచ్చిన ఇతరులను పంపించాలని డిమాండ్ చేశారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆసిఫాబాద్ ఆర్డీఓకు అందించారు.
దానిపైన ఫైట్ చేయొచ్చు. ఎందుకంటే మనము మా కొరకే ఉన్నది, జీవోలు అన్నీ ఉన్నాయి. మనమే నిర్లక్ష్యం వహిస్తే మన జీవోలను ఎవరు చూడరు. మన అధికారుల పైన మనం తీసుకోపోవాలి. సార్, ఫలానా జీవో ఉన్నది, ఆదివాసీల పైన సమస్య ఇట్లా ఉంటే ఈ విధంగా ఏజెన్సీ ఏరియాలో 107 చట్టం ఉండగా మొత్తం భూములను ఆక్రమిస్తున్నారు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తాం ఆదివాసీ సంఘం తరఫున. ఎందుకంటే ఇక్కడ అందరు వచ్చిండ్రు, వాళ్ళ పెద్దలతోటి అందరికీ నా యొక్క ప్రార్థన చేస్తున్నా. సందీప్ రామ్ రామ్.